నమస్కారం, Allumolu vari Vantillu 'n' Vlogsకి స్వాగతం. మహాకాళేశ్వర టెంపుల్ చూసొద్దాం రండి. దక్షిణాదిన తొలి మహాకాళేశ్వరం ఇక్కడే. గోదావరి చెంతనే స్వామివారికి చితాభస్మాభిషేకం. కైలాస భూముల నుండి చితాభస్మం సేకరణ. రోజూ తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు భస్మాభిషేకం. మహిళలు కూడా భస్మాభిషేకం చూడవచ్చు. ఓవైపు వేదంలా ఘోషించే గోదావరి, మరోవైపు అమరధామంలా బాసిల్లే రాజమహేంద్రి, ఇంకోవైపు మహాకాళేశ్వరుని దర్శన భాగ్యం భక్తులకు అనిర్వచనీయమైన అనుభూతిని పంచుతాయి. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో మాత్రమే నిర్వహించే భస్మాభిషేకాన్ని చూసే యోగం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరంలోనూ చూసే అవకాశం భక్తులకు దక్కుతోంది. మనం ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే అటు ఇటు ఏనుగులతోటి ఈ మహాకాళేశ్వర టెంపుల్ ఉంటుందండి. తర్వాత పక్క నుంచి చుట్టూ కూడా అనేక ఆలయాలు ఉన్నాయి. ఫస్ట్ వినాయక స్వామి కనిపిస్తారు. అక్కడి నుంచి మొదలుపెట్టి అన్నీ చూసుకుంటూ వచ్చేటప్పటికి ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలండి. ఇక్కడ చాలామంది దీపాలు వెలిగించుకుంటున్నారు. మొత్తం ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు చుట్టూ తిరగడానికి ఇచ్చారండి. ఆ చుట్టూ తిరిగితే ఒక వైపు పూర్తవుతుందన్నమాట. మళ్ళీ మనం రెండో వైపుకి వచ్చేటప్పటికి ఇక్కడ నటరాజస్వామి ఉన్నారండి. అంటే శివుడి యొక్క అన్ని రూపాలను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ పక్కన హరిహరులను మనం దర్శించుకుంటున్నామండి. అలాగా ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా చక్కని అద్భుతమైన సౌందర్యంతో పెట్టారండి. ఇక్కడ ఈయన కాలభైరవుడు అండి. కాలభైరవ స్వామిని పెట్టారు. ఇక్కడ లింగోద్భవ శివుడు అంటండి ఈయన. ఇక్కడ శివుడు గజసంహారమూర్తిగా మనకి దర్శనమిస్తున్నారండి. అలాగే దక్షిణామూర్తి కూడా ఉన్నారండి. అలాగ అన్ని అవతారాలను ఇక్కడ పెట్టడం జరిగింది. ఈయన శ్రీ భిక్షాటనమూర్తిగా ఇక్కడ దర్శనమిస్తున్నారండి. అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి ఏకపాదమూర్తి అంటే ఒకే పాదంతో ఉన్న ఉండి దర్శనమిచ్చారండి. అలాగే కుబేరుడు వారు ఇక్కడ ఉన్నారు. ఈ దేవాలయం చాలా అద్భుతంగా నిర్మించారండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రాకారాలు, రాజగోపురాలు, మండపాలతో కైలాసాన్ని తలపించే విధంగా ఉందండి ఈ దేవాలయం. రెండెకరాల విస్తీర్ణంలో ఈ దేవాలయాన్ని నిర్మించారండి. ఐదేళ్ల పాటు శ్రమించి ఈ ఆలయాన్ని కట్టారంటండి. మరోవైపు అమ్మవారందరినీ కూడా ప్రతిష్ఠించారండి. ఈ ఆలయంలో తిరుగుతుంటే మనసుకి ఎంత అద్భుతమైన స్వాంతన కలిగిందోండి. చాలా చక్కగా మనసంతా ప్రశాంతతతో నిండిపోయి ఉందండి.
ఈ ఆలయంలో ప్రతిదీ అద్భుతమేనండి. అమ్మవారిని పెట్టిన దగ్గర శ్రీచక్రాన్ని పెట్టారండి. అక్కడ చాలామంది భక్తులు కాయిన్స్ని నిలబెట్టుకుని ఆ కాయిన్ నిలబడితే కనుక వాళ్ళు చాలా సంతోషపడుతున్నారండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే గనక చక్కగా ఈ సౌందర్యం అంతా కూడా మనం ఆస్వాదించవచ్చండి. అమ్మవార్లను స్వామివార్లను దర్శించుకున్న అనుభూతి కలుగుతుంది. ఇంకోవైపు వెళ్ళేటప్పటికి మనకి దత్తాత్రేయ స్వామివారు, షిరిడి సాయిబాబా వారు దర్శనమిచ్చారండి. అలా నాలుగు వైపులా కూడా మొత్తం అందరినీ కూడా పెట్టారండి. అలాగే ఆదిశంకరాచార్యుల వారు ఇక్కడ కొలువు తీరి ఉన్నారండి. అత్యద్భుతంగా ఉన్నటువంటి ఈ ఆలయంలో నాలుగు దిక్కులు నాలుగు వేదాలు ప్రతిబింబించేలా నాలుగు దర్శన ద్వారాలు, నాలుగు మండపాలు, నాలుగు నందులను నిర్మించారండి. మొత్తం ఇక్కడ చుట్టూ అరవై నాలుగు ఉపాలయాలు ఉన్నాయండి. ఇక్కడంతా కూడా స్వామివార్లని అంటే వెంకటేశ్వర స్వామివారు, తర్వాత సత్యనారాయణమూర్తిని, ఇలా స్వామివార్లందరినీ కూడా ఒకవైపు కొలువు తీర్చారండి. రాధాకృష్ణులు, అలాగే రాముడు, వీళ్ళందరినీ కూడా ఒకవైపు కొలువు తీర్చి ఉంచారండి. ఆంజనేయ స్వామివారు అనమాట అండి. తర్వాత మనం ఇటువైపుకి వెళ్ళేటప్పటికి అమ్మవార్లని ప్రతిష్ఠించారండి. నాలుగు వైపులా కూడా చుట్టూ కూడా అద్భుతంగా చేశారండి. ఈవిడ భాగ్యలక్ష్మి అమ్మవారు, అలాగే సంతానలక్ష్మి అమ్మవారు, అలా అమ్మవార్లందరినీ కూడా ప్రతిష్ఠించారండి. చూడడమే కాదండి, ఒక లైక్ చేయండి, అలాగే చిన్న కామెంట్ చేసి మమ్మల్ని కాస్త ఉత్సాహపరచండి. మీ కామెంట్స్ మాకు మరింత బలాన్నిచ్చి ఎక్కువ వీడియోస్ చేసే అవకాశం ఉంటుందండి. గర్భాలయం చుట్టూ నాలుగు నందులు, నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు ద్వారాలతో మండపాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దారండి. అలాగే దీపాలు కూడా స్టాండ్లు అటొకటి ఇటొకటి పెట్టారనమాట. ఆ ఉజ్జయిని మహాకాళేశ్వరుణ్ణి ఇక్కడే దర్శించుకునే భాగ్యాన్ని మనందరికీ కల్పించిన వారు శ్రీ పట్టపగలు వెంకట్రావు గారు. రెండెకరాల విస్తీర్ణంలో అత్యంత సుందరంగా నలుదిక్కుల ఆధ్యాత్మికత వెల్లివిరిసేలా ఈ క్షేత్రాన్ని తీర్చిదిద్దారు. పవిత్ర గోదావరి నది ఒడ్డున ఉన్న ఈ మహాకాళేశ్వర క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సందర్శించుకోగలరని ఆశిస్తూ ఓం నమఃశివాయ, శంభో శంకర, హరహర మహాదేవ. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.